Welcome to Just a Minute Jesus. కీర్తన 119:21. గర్విష్ఠులను నీవు గద్దించున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. పరలోకములో లూసిఫరు దేవదూతలతో పాటు కూడా ఒకటి అని ప్రత్యేకంగా వర్షిప్ లీడర్ అని చెప్పి, తాను ఆధిక్యత కలిగి ఉన్నానని చెప్పి, దేవునితో సమానంగా ఉన్నానంటూ తను తాను హెచ్చించుకోవడం జరిగింది. ఎవరైతే తను తాను హెచ్చించుకుంటారో వారు పడిపోవటానికి సంకేతము. దేవుని చేత తృణీకరించబడి భూమి మీద పడిపోవటం జరిగింది. మానవుల్లో ఈ గర్వం అనేది సాతాను ద్వారా ప్రవేశించడం జరిగింది. ఆనాడు ఫరో గర్వించాడు, 10 తెగుళ్ళ చేత దేవుడు గద్దించడం జరిగింది. గొలియాతు తనకున్నటువంటి బలాన్ని బట్టి గర్వించాడు, కానీ దావీదు చేత ఓడించబడి ఉన్నాడు, చంపబడి ఉన్నాడు. అదేవిధంగా నెబుకద్నెజరు తాను కట్టినటువంటి మహా సామ్రాజ్యాన్ని బట్టి గర్వించాడు. 7 సంవత్సరాలు దేవుడు గడ్డిపెట్టడం జరిగింది. ఈరోజు అనేక మంది ఆత్మీయులు కూడా గర్వించడం చూస్తాము. పాటల్లోని వాక్యంలో మేము, నేను, నేను అనేటువంటి ఆ యొక్క గర్వాన్ని ఎవరైతే ప్రదర్శిస్తారో దేవుడు గద్దించేవాడిగా ఉన్నాడు. దాని నుంచి బయటపడదాం గాక. ఆమేన్.